నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. హన్మకొండ అంబేద్కర్ భవన్ నందు వర్ధన్నపేట నియోజకవర్గం పరిధిలోని డివిజన్ల పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సుమారు 137 మందికి మంజూరు పత్రాలను నగర మేయర్ గుండు సుధారాణితో కలిసి అందజేసిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్లతో 4,50,000 ఇళ్ల నిర్మాణం చేపట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు పోలేటి మహేందర్ రెడ్డి, బుద్ధ పెద్దన్న, కొంక హరిబాబు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
భక్తుల రాములు.
వెనకకు రావాలన్నా అన్న, నువ్వు రా అన్న. వెనకనే, వెనక బయట.
చెప్పినట్టు చాలా మంది ఎమ్మెల్యేలు ఒకేసారి
మన అన్న రేవంత్ అన్న ఇస్తాడంటే, మన నాగరాజు అన్న మన కొరకు, ఒక చెల్లెళ్ళ కొరకు కన్నీరు తుడుస్తున్నాడు. నేను ఒక పేద బిడ్డని ఈరోజు అన్న చేయబట్టి, మన రేవంత్ అన్న చేయబట్టి ఇల్లు కట్టుకున్నానంటే అన్నకు దండాలు.
అంబేద్కర్ భవన్లో మా యొక్క 13 డివిజన్లకు సంబంధించిన 931, 931 లబ్ధిదారులకు టోటల్గా ఇవ్వడం జరిగింది. గతంలో ఇచ్చినవి ప్లస్ ఈరోజు 131, 137, మొత్తం 137 లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అలాగే 36 లక్షల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కు కూడా పంచడం జరిగింది డివిజన్. సో ఈరోజు ఏదైతే ఇచ్చినామో వారి యొక్క ఫ్యామిలీస్లలో అందరి ఆనందం, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, చాలా సంతోషంగా వాళ్ళు హ్యాపీగా వారి యొక్క బాధలు కూడా చెప్పుకోవడం జరిగింది. ఒక్కొక్కరు కన్నీళ్ళ పర్వంతం అవుతూ, అన్న ఇన్ని రోజులు మాకు ఒక గూడు లేకుండా ఉన్నాం, గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు వెయిట్ చేసినాం కానీ ఇల్లు రాలేదు మాకు, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు రావడం చాలా మాకు సంతోషంగా ఉంది. మా పిల్లలతోని ఈరోజు మేము ధైర్యంగా ఆ ఇంట్లో ఇల్లు కట్టుకొని మేము ధైర్యంగా మా జీవనాన్ని సాగించుకోగలుగుతామని చెప్పుకోవడం జరిగింది. అలాగే ఏదైతే ఇచ్చిన మాటను మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే క్యాబినెట్ మినిస్టర్లు, ముఖ్యంగా మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మంత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఈరోజు ప్రతిదీ వారు క్షుణ్ణంగా పరిశీలించి మనకు ప్రతి కాన్స్టిట్యున్సీకి 35,000 చొప్పున ఇండ్లు ఇవ్వడం, 3500 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో ఇందిరమ్మ కమిటీల ద్వారా తర్వాత కార్పొరేటర్లను పెట్టి అందరినీ మనం వెరిఫికేషన్ చేసి ఎలాంటి తారతమ్యాలు లేకుండా బీజేపీ, బీఆర్ఎస్, ఆమ్ ఆద్మీ పార్టీ అందరికి కూడా మతము కులం ఏం లేకుండా ఈరోజు ఇండ్లు ఇచ్చాము.
వరంగల్ నగరపాలక సంస్థ మేయర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అందులో చాలామంది నాయకులు కూడా వచ్చి మాట్లాడడం జరిగింది, ఆ సంబంధిత పార్టీ నాయకులు. మేము కూడా బీఆర్ఎస్లో 10 ఏళ్ళు ఒక ఉద్యమకారిని, నాకు ఇప్పటివరకు ఇల్లు రాలే, కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నాకు ఇల్లు వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి భేషజాలకు పోకుండా ఎలాంటి పోకుండా మాకు ఇండ్లు ఇచ్చిండ్రు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలని వారు స్వయంగా వారి మేమేమి వారికి మోటివేట్ చేయలేదు. అంటే ఏదో మేము కావాలని వారి మెప్పులు పొందడానికి చెప్పించుకోలేదు. వారు స్వయంగానే వచ్చి మేము వాలంటీర్గా చెప్పుకుంటామని చెప్పారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం కులము, మతము, పార్టీలకు అతీతంగా ఇల్లు ఇవ్వడం జరిగింది. వారికి నిర్దిష్టమైన
మధుకర్ కిందికి మనం దూరం ఇటు జూమ్ చేయరా.
మొరము, ఇసుకకు, తర్వాత మేస్త్రికి ఒక నిర్దిష్టమైన రేట్ను కూడా ఫిక్స్ చేసి ఆ రేట్లలోనే కట్టే విధంగా ఇసుక డంపింగ్ యార్డ్ ఇవ్వడం, మొరము ఎక్కడైతే అందుబాటులో ఉన్నదో దానికి సంబంధిత అధికారుల నుండి పర్మిషన్స్ తీసుకొని ఇవ్వడం జరుగుతుంది.
గుండు కొడతాను దూరం. ఆహా.
ఈరోజు దేవన్నపేటలో మొరానికి పోయి మా ఇందిరమ్మ ఇల్లు కమిటీలు వాళ్ళు తెచ్చుకుంటుంటే కొందరు నాయకులు వచ్చి అడ్డుకున్నారని తెలిసింది.
శ్రావణ్ కొంచెం పైకి.
తప్పనిసరిగా ఇటువంటి వెధవ పనులు చేస్తే తగిన బుద్ధి ప్రజలు చెప్తారు. ఇందిరమ్మ ఇళ్ళ కోసం తెచ్చుకుంటున్నారు, అమ్ముకుంటే తప్పనిసరిగా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోమని మేము కూడా అధికారులకు చెప్పాము. సో ఇందిరమ్మ ఇళ్లకు వచ్చే ఇసుకను లేక మొరాన్ని ఎవరైనా అడ్డుకుంటే మాత్రం దాన్ని దుర్వినియోగం చేస్తే మాత్రం తప్పనిసరిగా వారిపైన చర్యలు. ధన్యవాదాలు. Thank you. జై హింద్.
56 డివిజన్ లబ్ధిదారులు రావాల్సిందిగా కోరుతున్నాం.
పైకి పట్టుకోండి, పైకి పట్టుకోండి సార్, ఇక్కడ చూడండి.